Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
దామోదర పదభక్తిం, కృష్ణ భక్తుడు కాబట్టి, మహాభక్తుడు కాబట్టి చిన్నప్పటి నుంచే కామాదులు జయించినాడు కావున, అరిషడ్ వర్గాలను జయించినాడు కాబట్టి క్రోధం లేదు ఆయనలో. కరుణన్ అప్పుడు కూడా ఆస్తిలో కూడా తనకు మరణశాపం పెడితే ఆ వ్యక్తిని కూడా క్షమించి వేస్తున్నాడు. కరుణన్ భూమీశుడు అలుగడయ్యాను, ఆయనకు కోపం రాలేదు. కోపం రాకపోగా సామర్థ్యము కలిగి దోష శృంగి మీద ప్రతిశాపం ఇవ్వలేదు ఆయన. ఇక తక్షకుడు ఎప్పుడైతే శాపం పెట్టేశాడో ఆ శృంగి ఎప్పుడెప్పుడు కాటేద్దామని రెడీగా కూర్చున్నాడు ఇక. ఎందుకంటే జరగాల్సింది, అది సృష్టి నియమం. అక్కడ మునికుమారుడు యొక్క శాపం. ఈలోపు ఇంకా పరీక్షిత్తు మహారాజు తన్ని తాను నిందించుకొని, ఈ భూమి రాజ్యభోగములు పోయినా ఇప్పుడు పోవుగాక అన్నాడు. ఇందాక పోతే పోయినా, ఈ రాజ్యం పోతే పోయింది, భూమి పోతే పోయింది, ప్రాణం పోతే పోయింది, అనవసరంగా అవమానించాను, అవమానానికి చిన్న శిక్ష పడింది అనుకున్నాడు. నా వంశమే నాశనం అయిపోని అనుకున్నాడు. అంత పరితపిస్తున్నాడు చేసిన చిన్న తప్పుకి ఆ మహారాజు. ఎంత సత్వగుణం ఉంటే, ఎంత పరమ భాగవతోత్తముడు కాకపోతే ప్రతీకార వాంఛ లేకుండా తనకు అన్యాయం జరిగినప్పటికీ కూడా ఆ మనిషికి ఆయన బాధ పెట్టడానికి కూడా, ప్రతిశాపం ఇవ్వటానికి కూడా ఆయన ముందుకు రాకుండా, సరే ఇదంతా భగవద్ ఇచ్చ ప్రకారమే జరుగుతుంది, లోకంలో ఏది జరిగినా కూడా ఆయన ఆజ్ఞ లేనిదే, హరి ఆజ్ఞ లేనిదే ఆకు అల్లాడదు, ఈశ్వరేచ్ఛ లేనిదే చీమ కుట్టదు. కాబట్టి ఆయన ప్రాయోప్రవేశం చేద్దాం అనుకుంటాడు. గంగా నది ఒడ్డు మీదకి వచ్చి ఇక దేహాన్ని త్యజిద్దామని అనుకుంటాడు. చిత్తము గోవింద పదాయత్తము చేసి మౌని అయి తనలో ఏ తత్తరము లేక భూవర సత్తముడు వసించే ముక్త సంగత్వమునన్. ముక్త సంగత్వమునన్ ఏమి అంటే అటాచ్మెంట్స్ లేకుండా, ఇక్కడ ఆ సంగబుద్ధి లేకుండా పూర్తిగా నిస్సంగుడైపోయాడు. చిత్తము గోవింద పదాయత్తము చేసి మనసంతా భగవంతు యొక్క పాదాల మీద పెట్టేశాడు. మౌని అయి ఎవరితో మాట్లాడటానికి ఆయనకి ఇష్టం లేకుండా ఆ మాటలన్నీ ఆపేశాడు. తనలో ఏ తత్రము లేక, ఎలాంటి కలవరపాటు లేక, చచ్చిపోబోతున్నాను చచ్చిపోబోతున్నాను, అమ్మో ఎంత భయం అవుతుంది మనకైతే, ఏమీ లేదు. తనలో ఏ తత్రము లేక వసించి భూవర సత్తముడు అని చెప్పి అప్పుడు భారత భూమిలో ఉన్నటువంటి మహర్షులందరికీ తెలిసిపోయింది ఈ విషయం. శృంగి పరీక్షిత్తు మహారాజుకి శాపం పెట్టాడు. వారం రోజుల్లో అంటే 7వ నాడు తక్షకుడు వచ్చి ఆయన కాటు వేస్తాడు. మహారాజు దేహాన్ని త్యజిస్తాడు. ఆ విధంగా ఆయన అందరికీ తెలిసినప్పుడు ఆ రోజుల్లో భారత భూమిలో ఉన్నటువంటి మహర్షులు, మహనీయులైనటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కడైతే పరీక్షిత్తు మహారాజు దేహాన్ని త్యజించడానికి కూర్చున్నాడో గంగానది ఒడ్డున, వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి సమావేశం అవుతారు. అప్పుడు వాళ్ళతో అంటున్నాడు ఆయన, నేను క్రూరచిత్తుణ్ణి, పాపాత్ముణ్ణి, మీరు పాపారణ్య పావకులు, పాపారణ్యాన్ని దహించేటువంటి వాడు, మీరు నాకు మార్గాన్ని చూపండి, మీరు ఉత్తములు, మీ పాద పరాగాలు ప్రసరించగానే నా పాపం మొత్తం పటాపంచలైపోయింది, నేను కృతార్థుడనయ్యాను. ఏమి చేస్తే వారం రోజుల్లో ముక్తి కలుగుతుందో నాకు సెలవీయండి అని చెప్తున్నాడు. వాడు అడిగాడు అందరినీ, వాళ్ళందరినీ కూడా సాష్టాంగ ప్రణామాలు చేసి వాళ్ళందరినీ కూర్చుండబెట్టి పరమభక్తితో వినయంతో వారం రోజులు మాత్రమే నాకు ఈ శరీరంలో ప్రాణం నిలబడుతుంది, వారం రోజులు మాత్రమే నాకు జీవితం ఉంది. ఇప్పుడు మన దగ్గర కూడా మనకి ఒక్కొక్కసారి క్యాన్సర్లు వస్తాయి, లేకపోతే జబ్బులు వస్తాయి. డాక్టర్లు చెప్తారు వేరే జబ్బులు, ఇంకా నెల రోజులు బ్రతుకుతావు, ఇంకా 6 నెలలు బ్రతుకుతావు, ఇంకా సంవత్సరం బ్రతుకుతావు. అది వచ్చినప్పుడల్లా ఆ సంవత్సరం పాటు, నేను ఇక్కడ వారం రోజులు పరీక్షిత్తుకున్న సమయం, ఆ సమయాన్ని మనం అంతా కూడా భాగవతం వినటమో లేకపోతే చదవటమో చేస్తూ పోతూ ఉంటే మనసంతా భగవంతుడితో నింపుకొని దేహాన్ని వదిలేస్తుంటే అంతకు మించినటువంటి ఇంకా అవకాశం లేదు. కానీ మనం అంతా చాలాసార్లు ఏమనుకుంటాం, దురదృష్టవంతులం అనుకుంటాం, బాధపడతాం, వేదనకి గురవుతాం. చూడండి, ఇంకా పరీక్షిత్తులు అలాంటి వేదన, అలాంటి బాధ ఏమీ లేదు. వచ్చిన ఋషులను అడుగుతున్నా, వారం రోజులే ఉంటాను ఈ ప్రపంచంలో, ఏం చేయాలి చెప్పండి, దేనివల్ల నాకు మహాప్రయోజనం కలుగుతుంది, దేనివల్ల నేను మళ్ళీ ఈ ప్రపంచంలోకి రావాల్సిన అవసరం ఉండదు, ఆ జ్ఞానం ఏదైనా ఉంటే నాకు బోధించండి, ఈ సంసార చక్రం నుంచి బయటపడాలని కోరుకుంటున్నాను చెప్తూ, భీకరతర సంసార వ్యాకులతన్ విసిగి దేహవర్జనగతి నాలోకించు నాకు తక్షక కాకోదర విషము ముక్తి కారణమయ్యన్. భీకరతర సంసార వ్యాకులతను విసిగి, ఆయనకేముందప్పుడు అంటే శాపం పెట్టకముందు అని అనుకుంటున్నాడు, ఈ దేహాన్ని ఎప్పుడు వదిలేద్దామని. ఎందుకు వచ్చింది ఆయనకు అవసరం? సింహాసనం మీద కూర్చున్నాడు, ఏం కష్టాలు లేవు, ఎవరు రాజులు దండయాత్రలు చేయట్లేదు, అన్ని సుఖాలు భోగాలు అనుభవించడానికి అవకాశం ఉంది. కానీ పరమ సత్వగుణ సంపన్నుడు కాబట్టి, మహాభక్తుడు కాబట్టి ఈ దేహం మీదనే ఒక రకమైన విరక్తి జనించింది ఆయనకి. అంటే దేహం అంటే మనలాంటి విరక్తి కాదు, ఆత్మహత్యలు చేసుకునే టైప్ విరక్తి కాదు ఆయనకి, కోరికలు పెట్టుకొని ఆయన పూర్తిగా పండినటువంటి వ్యక్తి. అసలు ఎందుకు ఈ సంసారం, ఈ దేహాన్ని ఎందుకు నేను భరించాలి, ఈ మనస్సు ఎందుకు? భీకరతర సంసార వ్యాకులతను విసిగి, పుట్టాను అంటే మళ్ళీ మరణం ఉంటుంది, మళ్ళీ మరణించిన తర్వాత మళ్ళీ పుట్టుక, ఎందుకు ఈ చక్రంలో ఎందుకు చిక్కుకున్నాను, ఈ చక్రం నుంచి ఎప్పుడు బయటకు రావాలి, ఎలా బయటకు వస్తాను? భీకరతర సంసార వ్యాకులతను విసిగి దేహవర్జనగతి నాలోకించి నాకు, ఏ విధంగా ఈ దేహాన్ని త్యజించగలను ఆలోచిస్తున్నట్టు నాకు తక్షక కాకోదర విషయము ముక్తి కారణమయ్యన్. కాకోదరం అంటే పాము. ఈ తక్షకుడి శాపం ఏదైతే ఉందో, ఆ పాము ఏదైతే కాటైపోతుందో ముక్తి కారణమయ్యన్. అది అదృష్టంగా భావిస్తున్నాడు ఆయన. వారం రోజుల్లో పాము కాటేస్తుందంటే ఏడో నాడు అదృష్టంగా భావిస్తున్నాడు. ఈ వారం రోజులు సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, అది మీరు నాకు సెలవేయండి అని మునీంద్రనందని ఆయన వేడుకుంటున్నాడు. అతిశయించిన అహంకారంతో కూడినటువంటి ఈ సంసారంలో నేను ఉండదలుచుకోవట్లేదు, నాకు బ్రాహ్మణ శాపం అనే మిషతో భగవంతుడు ముక్తి ప్రసాదించబోతున్నాడు అని అనుకున్నాడు ఆయన. ఎందుకంటే పరమ భాగవతోత్తముడుగా ఆయనకు అర్థమైపోయింది, ఆయన పాజిటివ్గా తీసుకున్నాడు అంతే.
ఉరగాధీషు విషానలంబునకు మే నొప్పింతు శంకింప ఈశ్వర సంకల్పము నేడు మానదు. భవిష్యజ్జన్మ జన్మంబులన్ హరి చింతారతియున్ హరి ప్రణుతి భాషాకర్ణ ఆసక్తియున్ హరి పాదాంబుజ సేవయుం కలుగ మీరర్థిం ప్రసాదింపరే. ఆ మునులను వేడుకుంటున్నాడు. ఉరగాధీషు విషానలంబునకు మేనొప్పింతు. ఉరగ అధీషు, పాములలో అది గొప్ప మహాసర్పం, తక్షకుడు, భయంకరమైన సర్పం. ఉరగ అధీషు విష అనలంబునకు, అనలం అంటే అగ్ని, అగ్ని మనని దహిస్తుంది, కాల్చివేస్తుంది కదా. అదేవిధంగా విషం కూడా కాల్చివేస్తుంది. అందుకని ఇప్పుడు విషం తాగినప్పుడు చూడండి అంత నల్లగా అయిపోతారు. అదేవిధంగా మనం అగ్నిలో కూర్చున్నాం అనుకోండి, నల్లగా అయిపోతాం, బొగ్గు అయిపోతాం మాడి. సో విషం మనం నల్లగా చేస్తుంది, అగ్ని కూడా నల్లగా చేస్తుంది. అందుకని విషాన్ని అగ్నిని ఎప్పుడు పోల్స్తారు మన కవులు. విష అనల, అనలం అంటే అగ్ని. సో ఉరగాదీషు, ఈ పాము, ఉరగం అంటే పాము, ఉరగాదీషు పాములకు మహాపాము. విషానలంబునకు మే నొప్పింతు, సరే ఈ శరీరాన్ని సమర్పిస్తాను దాని విషానికి. శంకింప ఈశ్వర సంకల్పము నేడు మానదు, అది భగవంతుడి యొక్క సంకల్పం లాగుంది, దాన్ని ఎవరు కూడా ఇప్పుడు దాన్ని ఆపలేరు. భవిష్య జన్మ జన్మంబులన్, ముక్తి కోరుతున్నాడు. ఒకవేళ కనుక మళ్ళీ జన్మం అంటూ వస్తే ఎలాంటి జన్మ కోరుకుంటున్నాడు? హరిచింతారతియున్, నిరంతరం హరిచింత, అందులో నాకు రతి కలగాలి, ఆ దాని మీద కోరిక ఉండాలి, ఆసక్తి ఉండాలి. హరి ప్రణుతి, ఆయనకి నమస్కారాలు చేయటం అందు నా మనసుకి ఆసక్తి కలగాలి. భాషాకర్ణ ఆసక్తియున్, హరి గుణగణాలు వినాలన్నటువంటి కోరిక, ఆ కుతూహలం నాకు ఉండాలి. హరి పాద సేవ, హరి యొక్క పాదాంబుజ సేవ కలుగ మీరు అర్థిం ప్రసాదింపరే. ఈ అర్థిని, ఈ దీనుణ్ణి, మీ భృత్యుడను నేను, మీ శిష్యుడను నేను, నాకు అలాంటి జన్మ ప్రసాదింపరా మీరు అని అడుగుతున్నాడు. జన్మ లేదు ఆయనకి, తర్వాత తర్వాత జరుగుతున్న కథ మనకు తెలుసు. జన్మ రహితుడైనాడు ఆయన, సంసారం నుంచి బయటపడ్డాడు. నా శ్రేయస్సును కోరండి, కృష్ణుడి యొక్క లీలలు నాకు వినిపించండి, 7 దినాల్లో నాకు కైవల్యం ప్రసాదించండి అని చెప్పి మునులను వేడుకుంటున్నాడు. జనమేజయుడిని రాజ్యాభిషేకుతుని చేసి ఉత్తరాభిముఖుడై కూర్చుంటాడు గంగానది ఒడ్డున. అప్పుడు మునులు అంటారు, నీ చరిత్ర చాలా విచిత్రం ఓ పరీక్షిత్ మహారాజా. మీ తాతలు, మీ పితామహులే చాలా గొప్పవాళ్ళు. వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు అంటే వాసుదేవుని సన్నిధిని కోరుకుంటూ వాళ్ళు పాండవులు, కృష్ణుడు అంతా ఉన్నాడు కదా, జీవితం అంతా కృష్ణుడు వాడు పక్కనే ఉన్నాడు కదా. వాసుదేవుని సన్నిధిని కోరుకుంటూ రాజ్యాన్ని కూడా త్యజించారు, రాజ్యాన్ని కూడా వాళ్ళు కోరుకోలేదు. అలాంటి మహనీయులకి నువ్వు మనవడివి, వాళ్ళే గొప్పవాళ్ళంటే వాళ్ళు నువ్వు ఇంకా గొప్పవాడిగా ఉన్నావు అని చెప్పి ఆ మునులందరూ కూడా పరీక్షిత్ మహారాజుని ప్రశంసిస్తూ ఉంటారు.
తండ్రులారా, వేదవాక్యాలు బాగా పఠించి నాకు ఇప్పుడు ఏది శ్రేయస్కరం, ఏది నాకు మహాప్రయోజనాన్ని చేకూరుస్తుంది, అది నాకు మీరు అనుగ్రహించండి అని ఆయన అడిగినప్పుడు వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఏ విధంగా ఈయన్ని తరింపజేద్దాం, ఏ విధంగా ఈ పరీక్షిత్తు మహారాజుని అనుగ్రహిద్దాం అని వాళ్ళు అనుకుంటున్నప్పుడు వచ్చాడు మన అసలు హీరో శుక మహర్షి, వ్యాస మహర్షి కుమారుడు, అవధూత. శరీరం మీద అస్త్రం లేదు. పిల్లలు వాళ్ళందరూ కూడా ఆయన్ని హేళన చేస్తూ ఉంటారు, ఎందుకంటే ఆయనకి బాహ్య స్పృహ లేదు, అలా వెళ్తూ ఉంటాడు. అంటే